ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
గురువారం ఉదయం తిరుప్పావడ సేవ, రాత్రి పూలంగి సేవ. తిరుప్పావడ సేవ ప్రతి గురువారం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి రెండవ అర్చనానంతరం జరిగే నివేదనే తిరుప్పావడ సేవ అని అన్నకూటోత్సవమని అంటారు. ఉదయం ఆరు గంటలకు శ్రీ స్వామివారి మూల విరాట్టుకు ఉన్న ఆభరణాలన్నిటినీ తీసివేస్తారు. పిదప ఊర్ధ్వ పుండ్రాన్ని కూడా బాగా తగ్గించి నేత్రాలు స్పష్టంగా కనపడేటట్లు చేస్తారు. తర్వాత శ్రీ స్వామివారికి ఎదురుగా బంగారు వాకిలి ముందర పెద్ద శిఖరంలాగా పులిహోర రాశిని ఏర్పాటు చేస్తారు. పులిహోరతో పాటు జిలేబీలను, మురుకులను చక్కగా అమర్చి పూలతో అలంకరిస్తారు. ఈ పులిహోర రాశిని స్వామివారికి నివేదిస్తారు.